రేవంత్ పై క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. మల్లికార్జున ఖర్గేకు హరీష్ రావు బహిరంగ లేఖ. రాష్ట్ర వ్యవహారాలను చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై దాడులు, అధిష్టానం తీరును ధృతరాష్ట్రుడితో పోల్చిన హరీష్ రావు. సేమ్ దీనికి సంబంధించి ఒకే వార్త. కాకపోతే ఇక్కడ హరీష్ రావు గారు ఒక అడుగు ముందుకేసి ఖార్గే గారికి లేఖ రాసిండ్రు. ఖార్గే గారికి హరీష్ రావు గారు లేఖ రాసిండ్రు. సోనియా గాంధీ గారికి కేసీఆర్ గారు లేఖ రాయాలనే ఆలోచన కూడా వచ్చినట్టు తెలుస్తున్నది. ఒకరి టీములుగా పనిచేస్తున్నాయి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ టీములుగా ఒక అంశాన్ని కొందరు, ఒక అంశాన్ని కొందరు లేవనెత్తి ఈ కాంగ్రెస్ సర్కార్ మీద ఒత్తిడి పెంచే ప్రయత్నమో లేకపోతే కాంగ్రెస్ సర్కార్ని దారికి తెచ్చే ప్రయత్నమో ఇట్లా కొన్ని విభాగాలుగా పనిచేస్తున్నాయి. ఇక్కడ నిన్న డీజీపీ గారినేమో ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారి నేతృత్వంలో కలిసిండు. ఇక్కడ ఖార్గే గారికేమో ఇక్కడ హరీష్ రావు గారి నేతృత్వంలో ఆ లేఖ రాసిండు. అదేవిధంగా సపరేట్గా కేసీఆర్ గారేమో సోనియా గాంధీ గారికి లేఖ రాసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ముకుమ్మడిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద యుద్ధానికి ఈ బీఆర్ఎస్ నాయకులు అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక్కడ ఇక మేల్కోవాల్సింది ప్రజలే. రైతులు మేల్కొన్నారు, మహిళలు ఇంకా మేల్కోలేదు, నిరుద్యోగులు కూడా మొన్నటిదాకా ఈ ప్రభుత్వం మీద పోరాడి అలసిపోయిన్లు. ఇంకా తీవ్రమైన ఒత్తిడి పెంచవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే వీళ్ళు దాడుల సంస్కృతిని ప్రోత్సహిస్తూ ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే గల్లాబట్టి అడుగుతారో వాళ్ళ గొంతులను అణచివేసే ఆలోచనలోనే ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఉన్నట్టు కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఎక్కడ పొగబెట్టాలి? ఢిల్లీలో పొగబెట్టాలి. ఢిల్లీలో పొగబెడితే అక్కడ ఈయన సీటుకు అంటుకుంటుంది ఆ నిప్పు. ఈయన సీటుకు నిప్పు అంటుకొని ఆయన సీటు కాలితే తప్పించి ఆయనకు బుద్ధి రాదు. ఆయనకు బుద్ధి వస్తేనే ఇక్కడ దాడులు ఆగుతాయి, ఇక్కడ అందవలసిన సంక్షేమ పథకాలు కూడా అందుతాయి.